ప్రభుత్వమే గడప గడపకు వెళ్ళి వారి సమస్యల్ని పరిష్కరించాలని ఆదేశాలు ఇచ్చారు. సో ముఖ్యంగా Abhaya Hastham స్కీమ్లో Abhaya Hastham ద్వారా ఆరు గ్యారంటీస్ని ఒక స్కీమ్ లాగా, పథకాల్లాగా ఏర్పాటు చేయటం జరిగింది. ఆ మహాలక్ష్మి పథకం కానీ, ఆ చేయూత పథకం కానీ, అదేవిధంగా రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, గృహజ్యోతి పథకం, దీని ద్వారా లబ్ధిదారులకు ఏవైతే సమస్యలు ఉన్నాయో, గ్రామ ప్రజలకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఈ దరఖాస్తులని ఇంటి ఇంటికి ఇచ్చి గ్రామానికే వెళ్ళి ఈ దరఖాస్తులు మళ్ళీ తీసుకోవాలి, రసీదు ఇవ్వాలని ఆదేశాలు చేశారు. సో ప్రజాపాలన కార్యక్రమంలో మరి మీ ముందుకే ప్రజా ప్రభుత్వం ఇక్కడ మీకు దగ్గర వచ్చింది. ఇంక్లూడింగ్ జిల్లా కలెక్టరే మీ సమస్యలకి దరఖాస్తులు తీసుకోవటం, వీటిని పరిష్కారం చేసే దిశగా ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ ఖచ్చితంగా లబ్ధిదారులకి అర్హులు ఉన్న వారికి ఖచ్చితంగా అవి ప్రభుత్వ నిబంధనలు అనుసరించి అందచేయటం జరుగుతుంది. నేను ఒకసారి గౌరవ శాసనసభ్యులు సంజీవ్ రెడ్డి గారు మరి నేను కూడా వద్దును అన్నారు. అంటే మీ మీద మరి చాలా నేను కూడా వద్దును సార్ అంటే పాపం ఆయన వేరే పనిలో హైదరాబాద్లో ఉండిపోయినారు. ఇప్పుడు తడకలు కూడా వస్తా అన్నారు చెప్పారు. సో ఇంకొకసారి కూడా వారితో కలిసి మళ్ళీ వీలైతే వస్తాము. కానీ అది కూడా మరి వారు కూడా చెప్పారు, సార్ ఏవైతే దరఖాస్తులు ఇచ్చినారో
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.